పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, 12వ తేదీ 1వ నెల 2025వ సంవత్సరం ఈనాడున మన యొక్క తిరుసభ యేసుక్రీస్తు యొక్క బాప్తిస్మ పండుగను జరుపుకుంటుంది. ఈనాడు ప్రత్యేకముగా ఈ యొక్క బాప్తిస్మ పండుగ సందర్భంగా యేసుక్రీస్తు వారి గురించి దేవాది దేవుడు ఒక మాట చెబుతున్నారు. ఏమిటంటే, ఈనాటి సువిశేషం నుండి లూకా శుభవార్త 3వ అధ్యాయము 15, 16 వచనాలు, అదేవిధంగా 21 నుండి 22 వచనాల్లో యేసుక్రీస్తు యొక్క బాప్తిసం గురించి చెబుతున్నారు. తదుపరి బాప్తిసం పొందిన తర్వాత పవిత్రాత్మ శరీర రూపమున, పావుర రూపమున ఆయనపై దిగివచ్చి ఆ సమయమున నీవు నా ప్రియమైన కుమారుడవు, నిన్ను గూర్చి నేను ఆనందించుచున్నాను అని ఒక స్వరము మనము వింటున్నాం. తండ్రి దేవుడు యేసుక్రీస్తు వారి గురించి ఒక సాక్ష్యం ఇస్తున్నాడు. ఈయన నా ప్రియమైనటువంటి కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను అని. కాబట్టి మనము అర్థం చేసుకోవాలి ఏమిటంటే, ఈనాడు సువిశేషం ప్రకారంగా యేసుక్రీస్తు జ్ఞానస్నానం అంటే బాప్తిసము పండుగ సందర్భంగా ప్రభు అయినటువంటి దేవుడు యేసుక్రీస్తునందు ఆనందిస్తూ ఉన్నాడు. తండ్రి దేవుడు తన కుమారుని యందు ఆనందిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ లోకానుసారంగా మనం తీసుకుంటే తండ్రి అయినటువంటి మనం మన బిడ్డలు ఎలాంటి ఆనందాన్ని మనకి ఇస్తున్నారు అనేటువంటిది మనము ఈ రోజున ధ్యానం చేయవలసినటువంటి సందర్భం. కాబట్టి దీని ఈ యొక్క వాక్య భాగాన్ని చిన్న కథ ఆ తర్వాత వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ఒక రోజున ఒక పల్లెటూరి అతను చాలా కష్టపడి తన యొక్క కుమారుణ్ణి పెంచాడు. పెంచడమే కాదు, చక్కగా చదివించాడు, పెద్ద పెద్ద చదువులు చదివించాడు. ఆ తర్వాత ఆయన యొక్క మంచి టాలెంట్ని బట్టి అతనికి చక్కగా అమెరికాలో చదువుకోవాలనేటువంటి ఒక కోరిక కలిగింది. దానికి ఆయన ప్రిపేర్ అయ్యి సిద్ధమయ్యి చక్కగా అమెరికా వెళ్తానికి కూడా ఆయన అర్హుడయ్యాడు. చక్కగా అమెరికాలో చదువుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ ఆ తర్వాత వివాహం చేసుకొని అమెరికాలో సెటిల్ అయిపోయాడు. నెలకు దాదాపుగా 5-6 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. తండ్రికి చాలా సంతోషం వేసింది. ఆహా, నా కుమారుడు అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు, లక్షల లక్షలు సంపాదిస్తున్నాడు, నా కష్టానికి ప్రతిఫలం దక్కింది అని ఆయన సంతోషిస్తున్నాడు. అయితే ఇలా కొన్ని దినాలు గడిచిన తర్వాత, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వారి యొక్క అమ్మగారు చనిపోయారు. చనిపోయిన తర్వాత వచ్చి అన్ని పరామర్శించి మరలా అమెరికా వెళ్ళాడు. అమెరికా వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్నగారి గురించి ఆలోచిస్తున్నాడు. సమయానికి ఇప్పుడు వండి పెట్టేవాళ్ళు లేరు. పని మనిషి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏదో ఉద్యోగంలాగా వచ్చిపోతున్నారు కానీ ఆలనా పాలన చూసేవాళ్ళు, సమయానికి పెట్టేటువంటి వాళ్ళు, మందులు ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. కాబట్టి ఆయన కుమారుడు ఏం చేశాడంటే ఒక ఆలోచన చేశాడు. నాన్న, నేను వచ్చే నెలలో వస్తున్నాను, నేను ఇండియా వస్తున్నాను, నిన్ను నా ఏమిటి నిన్ను అమెరికా తీసుకుని వెళ్తాను. కాబట్టి ఉన్నటువంటి ఆస్తుపాస్తులు అన్నీ కూడా అమ్మి వేసేసేయి, ఇక మనం ఇండియాకి రానవసరం లేదు, అమెరికాలోనే ఉందామని చెప్పి చెప్పాడు. ఆయన వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆ తండ్రి చాలా సంతోషించాడు. ఆహా, నేను అమెరికా వెళ్ళబోతున్నాను, నా కుమారుడు నన్ను అమెరికా తీసుకెళ్తానన్నాడు, విమానం ఎక్కిస్తానన్నాడు అని చెప్పి చాలా సంతోషించాడు. ఈ వార్త ఆ నోట ఆ నోట పడి, ఆహా, ఈ పెద్ద ఆయన అమెరికా పోతున్నాడంట, కుమారుడి దగ్గరికి వెళ్తున్నాడంట, విమానం ఎక్కుతున్నాడంట అని చాలామందికి తెలిసిపోయి వాళ్ళందరూ కూడా పల్లెటూరు కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా ఆశ్చర్యం వేసి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సమయం అయింది, వచ్చేటువంటి రోజు, తన కుమారుడు వచ్చేటువంటి రోజు దగ్గర పడింది. ఈ యొక్క తండ్రిలో ఇంకా ఆనందం, నా కుమారుడు ఇక రేపు వస్తాడు, ఇక నన్ను తీసుకుని వెళ్తాడు, నేను విమానం ఎక్కుతాను, అమెరికా వెళ్తాను, అమెరికాలో ఉంటాను అనేటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే కుమారుడికి సమయం వచ్చింది, ఇండియా వచ్చాడు. వచ్చి వాళ్ళ నాన్నగారిని ఆస్తిపాస్తులు అన్నీ కూడా తీసుకున్నాడు. తీసుకొని నాన్న వెళ్దాం పదా అని చెప్పేసి వాళ్ళ నాన్నగారిని తీసుకొని వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే ఆ మార్గ మధ్యంలో ఈ నాన్నగారికి అనుమానం వచ్చింది. ఎక్కడికి నాన్న తీసుకెళ్తున్నావు నన్ను? అమెరికానేగా, నేను అమెరికానే వస్తా కదా, నీ ఏమిటి, నేను ఫ్లైట్ ఎక్కుతా కదా అని చెప్పేసి అంటూ ఉంటే, నాన్న ఎందుకు నాన్న అక్కడికే, ఇదిగో ఇక్కడ ఒక అనాథాశ్రమం ఉంది, వాళ్ళు నీకు అన్నీ కూడా చూస్తారు, నీకు ఏ సమయానికి ఏ తిండి పెట్టాలో, ఏ సమయానికి ఏ టాబ్లెట్ వేయాలో నీకు అన్నీ కూడా వాళ్ళు మీకు ఇస్తారు. మన ఆస్తిపాస్తులు అన్నీ కూడా నేను బ్యాంకులో వేసాను, వాటి వడ్డీ వస్తుంది, ఆ వడ్డీ ప్రకారం వాళ్ళకి కొంత తీసుకుంటారు, నీకు కొంత ఇస్తారు, నీవు హాయిగా సంతోషంగా బ్రతుకని చెప్పేసి ఆ తండ్రికి చెప్పగానే ఆయనకు కన్నీళ్ళు ఆగిపోవాలి, కన్నీళ్ళు కారిపోతున్నాయి. అయ్యో, నేను నా కుమారు దగ్గరికి వెళ్తానని అనుకున్నానే, నేను ఫ్లైట్ ఎక్కుతాను అనుకున్నానే, అమెరికా అంతా కూడా చూస్తానని అనుకున్నానే అని చెప్పేసి బాధపడ్డాడు. చాలా దుఃఖించాడు. అయ్యో, నేను ఇంత కష్టపడి పెంచినందుకు నా కొడుకు తగినటువంటి శాస్తి చేశాడులే అని చెప్పేసి బాధపడ్డాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఎలా ఉన్నారు మన కుమారులు, ఎలా పెరుగుతున్నారు మన కుమారులు? తండ్రి దేవుడైతే ఈ రోజున ఏం చేస్తున్నాడు? కుమారుడి గురించి ఈయన నా ప్రియమైనటువంటి కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని చక్కగా ఆయన పలుకుతున్నాడు. ఇదే వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే జ్ఞానస్నానం పొందుకున్నప్పుడు మార్కు సువార్త 1వ అధ్యాయం 11వ వచనము, అదేవిధంగా మత్తయి సువార్తలో కూడా మనము వింటూ ఉన్నాం. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో కూడా మనం వింటున్నాం. కాబట్టి జ్ఞానస్నానము పొందుకున్నప్పుడు యేసుక్రీస్తు యొక్క భుజం పావుర రూపము తోటి ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు ఆనందిస్తున్నానని చెప్పింది. రెండవ సందర్భం ఏమిటంటే పేతురు యోహాన్లను కొండ మీదకి తీసుకెళ్ళినప్పుడు అక్కడ దివ్య రూపధారణ చెందేటప్పుడు కూడా అక్కడ కూడా మనం ఒక స్వరం వింటాం. అక్కడ కూడా ఏమని చెబుతుందంటే మత్తయి సువార్త 17వ అధ్యాయం 5వ వచనము, లూకా శుభవార్త 9వ అధ్యాయం 35వ వచనము, అదేవిధంగా మార్కు సువార్త 9వ అధ్యాయం 7వ వచనంలో కూడా అక్కడ మేఘముల నుంచి ఒక వాణి వినిపిస్తుంది, ఈయన నా ప్రియమైనటువంటి కుమారుడు, ఈయనను ఆలకించండి అని చెప్పి అక్కడ దివ్యరూపధారణలో కూడా యేసుక్రీస్తు వారి గురించి ఒక గొప్ప సాక్ష్యం వినబోతున్నాం. కాబట్టి ఇవన్నీ నిజమేనా, ఇవన్నీ వాస్తవాలేనా అనేటువంటి దానికి కూడా ఒక చిన్న ఉదాహరణ మనం చూస్తాం. యెషయా ప్రవక్త ముందుగానే ఆయన ప్రవచించాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 18వ వచనంలో, ఇతడు నా సేవకుడు, నేను ఎన్నుకున్నటువంటి వాడు, నాకు ప్రియమైన వాడు, ఇతని గురించి నేను ఆనందిస్తున్నానని ఎప్పుడో యేసుక్రీస్తు వారు పుట్టక ముందే ఆయన గురించి ప్రవచించాడు. ఇక రెండవ పేతురు రాసినటువంటి లేఖలో 1వ అధ్యాయము 17వ వచనంలో అక్కడ పేతురు గారు అంటున్నాడు, పితయగు దేవుడు ఆయనకు కీర్తిని వైభవమును ప్రసాదించెను, మేము అచ్చట ఉంటిమి, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను గురించి నేను సంతోషించుచున్నాను అని ఒక స్వరము రావటం మేము విన్నాము అని చెప్పి ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. ఇక మూడో సాక్ష్యం ఏమిటంటే, ఈయన దైవ కుమారుడు అని విశ్వసించినటువంటి జ్ఞానులు కూడా తూర్పు దేశం నుంచి బయలుదేరి యేసుక్రీస్తుని చూడటానికి వస్తున్నారు. చూడటానికి వచ్చినప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే, యూఫ్రటీస్ అనేటువంటి ఒక మహానది ఉంది, ఒక పెద్ద నది. ఆ పెద్ద నది ఇప్పుడంటే మనకి బ్రిడ్జిలు ఉన్నాయి, కానీ అప్పుడు ఏమి చేయాలి? ఈత ఈదుకుంటూ వెళ్ళాలి, లేదంటే ఆ తొట్టి పడవలు ఉంటాయి, అవి వేసుకుని వెళ్ళాలి. కానీ వాళ్ళు ఏ సమయంలో వస్తారో, ఎలాంటి పరిస్థితుల్లో వస్తారో, ఆ మహానదిని దాటాలంటే ఎట్లా అని చెప్పి భగవంతుడు ఏమి చేశాడంటే, దర్శన గ్రంథము 16వ అధ్యాయము 12వ వచనంలో, అప్పుడు 6వ దూత యూఫ్రటీసు మహానదిపై తన పాత్రను కుమ్మరించెను, తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధము చేయ ఆ నది ఎండిపోయెను.
గత వారంలో మనము ధ్యానం చేశాం ముగ్గురు రాజుల పండుగను. ఆ రాజులు వచ్చి యేసుక్రీస్తుని దర్శించుకున్నట్టుగా మనము వాక్య భాగంలో విన్నాం. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తుని దర్శించడానికి ఆయన రాజని వాళ్ళు నమ్మి, ఈయన మహానుభావుడని నమ్మి ఆయన చూడటానికి రావటానికి ఆ మహానది ఎండిపోయింది. దేవుడు మహా అద్భుతం చేశాడు. ఈ కుమారుని చూడటానికి, ప్రియమైనటువంటి కుమారుని చూడటానికి వాళ్ళకి మార్గం సిద్ధం చేశాడు. ఈ సాక్ష్యాలు మనకి ఉన్నాయి. కాబట్టి దేవకుమారుడు యేసుక్రీస్తు గురించి ఆనందిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము కూడా ఈ లోకంలో ఎలా జీవిస్తున్నాము, మన బిడ్డలు ఎలా జీవిస్తున్నారు, ఎలా జీవిస్తే బాగుంటుంది అనేటువంటి అంశాలు మనం క్లుప్తంగా ధ్యానం చేద్దాం. ఇక్కడ ఉపదేశక గ్రంథము 6వ అధ్యాయం 3వ వచనంలో, ఒకనికి 100 బిడ్డలు ఉండవచ్చు, అతడు చాలా ఏండ్లు జీవింపవచ్చును, అయినను అతడు సుఖములను అనుభవింపక గౌరవప్రదముగా భూస్థాపనము గావింపబడని ఎడల వాని గతి కంటే పడిపోయిన పిండము యొక్క గతి మెరుగు కదా అని ఇక్కడ అంటున్నాడు ఉపదేశక గ్రంథంలో. ఏమిటి? ఒక అతనికి 100 మంది బిడ్డలు ఉన్నారు. ఆయన చాలా సంవత్సరాలు జీవించాడు. అయితే ఆ జీవితంలో అతనికి సంతోషము లేదు, సుఖము లేదు, ఆనందం లేదు. ఆ తర్వాత చనిపోయాడు. చనిపోయిన తర్వాత అతన్ని గౌరవప్రదముగా కూడా అతన్ని భూస్థాపన చేయాల. కాబట్టి అలాంటప్పుడు 100 కొడుకులున్నా అతనికి ఏమి ప్రయోజనం? వాళ్ళు ఉన్నా ఏమిటి, లేకపోయినా ఏమిటి? అతను ఈ యజమానుడు పుట్టకపోయినా పర్వాలేదు, పిండంగా ఉన్నప్పుడు చనిపోయినా బాగుండేదే అని అతను బాధపడుతున్నాడు. కాబట్టి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు బిడ్డలు లేకపోతే యవనస్తులుగా ఉన్నప్పటికీ కూడా తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వకుండా, సుఖ సంతోషాలు ఇవ్వకుండా, గౌరవప్రదంగా వాళ్ళని చనిపోతే భూస్థాపన చేసుకోకుండా బిడ్డలు ఉంటే ఏమి ప్రయోజనం వాళ్ళ వల్ల? మంచి మాటల ఉపదేశ గ్రంథంలో మనం వింటున్నాం. కాబట్టి 100 మంది ఉన్నప్పటికీ కూడా 100 మంది బిడ్డలు చెప్పుకోవడానికే కానీ వాళ్ళ ప్రవర్తన మంచిగా లేకపోతే వాళ్ళు ఉండి కూడా వృధానే. ఇంకా చూద్దాము. ఇక్కడ సిరాకు గ్రంథం 16వ అధ్యాయము 3వ వచనం బిలో మనం చూసినట్లయితే, 1000 మంది పుత్రుల కంటే ఒక్కడు మెరుగు, భక్తిహీనులైన బిడ్డలను కనుట కంటే అసలు బిడ్డలు లేకుండా చనిపోవటే మేలు అంటున్నాడు. 100 బిడ్డలున్నా కాదు, 1000 మంది పుత్రులున్నా కానీ మంచివాడు ఒక్కడుంటే చాలు. 1000 మంది భక్తిహీనులు అయిపోతే, చెడు వాళ్ళు అయిపోతే వాళ్ళు పుట్టకుండా ఉంటేనే మేలు. 1000 మంది ఉన్నారని చెప్పుకోవడానికే కానీ వాళ్ళ భక్తి లేకపోతే మనకు మన జీవితంలో చాలా కష్టాలు తల్లిదండ్రులుగా అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి మంచి ప్రవర్తన కలిగిన వాడు ఒక్కడున్నా చాలు, మంచి చెడ్డలు చూసుకునేవాడు ఒక్కడున్నా చాలు అని ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో తెలియజేస్తుంది. కాబట్టి 25వ అధ్యాయం, సిరాకు గ్రంథము 25వ అధ్యాయం 7వ వచనంలో ఇక్కడ ఇంకొక మాట చెప్తున్నాడు. 9 రకముల నరులను ఎరిగి ఉండుట నా అదృష్టం, 10వ రకము మనుషులను ఎరిగి ఉండుట నా భాగ్య విశేషం. చూడండి, ఇక్కడ సిరాకు పుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథంలో మనం వింటున్నాము. 9 రకాల మనుషులను నేను ఎరిగాను, 9 రకాల మనుషులు నాకు తెలుసు. 10వ రకం కూడా నేను తెలుసుకున్నానంటే అది నా భాగ్యమే. 10 రకాల మనుషులు నాకు తెలుసు. అయితే తన బిడ్డలను చూచి ఆనందించేవాడు గనుడు కాదు అంటున్నాడు. బిడ్డలను చూచి సంతోషించేవాడు, ఆనందించేవాడు గనుడు కాదు. మరి ఎవరిని చూసి ఆనందించాలి, ఎవరు గనులుగా ఉంటారంటే సిరాకు గ్రంథము 25వ అధ్యాయము 11వ వచనంలో దైవ భీతి, దైవ భయము, దైవ ప్రేమ ఈ మూడు ఉంటే వారు గనులు అని అంటున్నాడు. 9 రకాల మనుషులున్నా 10 రకాల మనుషులు తెలుసుకున్నా కానీ ఒక తండ్రి బిడ్డను చూచి ఎప్పుడూ ఆనందించాలంటే అతను ఘనుడుగా ఉండాలి. ఘనుడుగా ఉండాలి. ఘనుడుగా ఉండాలంటే దైవ భయము, దైవ ప్రేమ, దైవ భీతి అనేటువంటి ఉంటేనే ఆ తండ్రికి ఆనందం, అప్పుడు మాత్రమే సంతోషం. కాబట్టి యేసుక్రీస్తు వారు లూకా సువార్త 2వ అధ్యాయం 52వ వచనంలో జ్ఞానమందు, ప్రాయమందు, అదేవిధంగా దేవుని యొక్క అనుగ్రహమునందు ప్రజల ఆదరాభిమానాలు పొందుకుంటూ ఆయన జీవించాడు. అందుకే తండ్రి దేవుడు ఇతడు నా ప్రియమైనటువంటి కుమారుడు, ఈయనను చూచి నేను ఆనందిస్తున్నాను అని చెప్పాడు. అలాగ మనము కూడా మన బిడ్డలు కూడా ఎదగాలి. దేవుని యొక్క జ్ఞానంలో, దేవుని యొక్క బలములో, దేవుని యొక్క శక్తిలో, దేవుని యొక్క అనుగ్రహంలో ప్రజలందరితో మమేకమై జీవిస్తూ ఉన్నప్పుడు ఆ బిడ్డ ఎడల దేవుడు సంతోషిస్తాడు. ఆ బిడ్డ ఎడల మనం కూడా తల్లిదండ్రులుగా మనము సంతోషిస్తాం. అలాంటి భాగ్యము మన బిడ్డలకు నేర్పాలి. అలాంటి భాగ్యము మనకు బిడ్డలకు నేర్చుకుని ఉండాలి. అలాంటివి ఉన్నప్పుడు ఈనాడు నా తల్లిదండ్రులు బిడ్డలను చూసి గర్విస్తూ ఉంటారు, సంతోషిస్తారు, ఆనందిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి కృప, అలాంటి భాగ్యము ఈ రోజున భగవంతుడు మనందరికీ కూడా దయచేయమని వేడుకుందాము. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.